హాయ్ అండి అందరికీ. పొద్దున్నే నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా టిఫిను అండ్ బాక్స్‌లోకి లంచ్‌కి ఏమేం ప్రిపేర్ చేస్తానో మీకు ర్యాండమ్‌గా చూపిస్తాను అనమాట. నేను ఇందులో చేసేది ఈరోజు మునక్కాయ సాంబార్ పెట్టాను. ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఎలా చేశాను ఏంటి దాని రెసిపీ గురించి ఫుల్ వీడియో అయితే ఉంది. టిఫిన్ కోసం అనేసి నేను పెసరట్టు చట్నీ చేశాను, అది కూడా ఫుల్ వీడియో ఉంది. ఈ వీడియో ఏంటంటే ర్యాండమ్‌గా మార్నింగ్ నేను ఏం చేస్తాను లెగవగానే అనే వీడియో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను పొద్దున్నే రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టాను అనమాట బాక్స్లోకి రైస్ కోసం. ఇవి వచ్చేసి పెసరపప్పు చట్నీకి ఆల్రెడీ వేయించి పెట్టాను. పెసరపప్పు కూడా ఇలా బియ్యం కొంచెం వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకొని సాల్ట్ తగినంత వేసుకొని నేను మిక్సీ చేసుకుంటున్నాను అనమాట. చట్నీ ఈ పెసరట్టు కోసం అనేసి ఈ పెసలు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండి అయితే పట్టుకుంటున్నాను అనమాట. మిక్సీ పిండి అయితే ఇలా మిక్సీ అయిన తర్వాత చట్నీ కూడా మిక్సీ వేసాను అనమాట. రెండు ఒకేసారి అయిపోతాయి అనేసి. మార్నింగ్ లెగవగానే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయిపోవాలి కదా పిల్లల కోసం అనేసి బాక్సు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, మన పిండి కూడా బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను సాంబార్లోకి మునక్కాయలు కట్ చేస్తున్నాను. చూడండి, మునక్కాయలు ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్ ఒకటి నేను ఆల్రెడీ ముందే పప్పు ఉడికించి పెట్టుకున్నాను. చూడండి, ఓన్లీ మీకు కట్ చేయటం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో కావాలంటే సాంబార్ ఎలా పెట్టాలి ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉందండి, ఒకసారి చెక్ చేయండి.
ఈ దోశ పెండం వచ్చేసి నేను కొత్తగా మొన్న సండే డిమార్ట్కి వెళ్ళాను అనమాట. పాత పెండం పాడైతే నేను ఇలా కొత్త పెండం అనేది తీసుకున్నాను. ఈరోజే పెసరట్టుకి ఓపెన్ చేస్తున్నాను అనమాట. అదే వేద్దామని కొంచెం డస్ట్ అది పడుంది, అందుకని కడుగుతున్నాను. కడిగిన తర్వాత చూడండి, కొంచెం మునక్కాయలు ముందు కొంచెం లైట్గా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత మనం ఉడికించుకున్న పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. నేను ఇందులోనే చింతపండు పులుసు కూడా పిసికి వేసాను అనమాట. మన సాంబార్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు వచ్చేసి దోశ వేసుకుందాము. పెసరట్టు, సారీ. నేను పైన ఆనియన్స్ కొత్తిమీర వేసుకుంటారు కదా, నేను అలా ఏం వేయలేదన్నమాట. పచ్చిమిర్చి మిక్సీ వేసేటప్పుడే వేసేసాను. ఇంకా ఆల్రెడీ చట్నీ ఉంది కాబట్టి నేను ఇంకా పైన ఆనియన్స్ అలా మా పిల్లలు తినరు, అందుకని నేను అలా ఏం వేయలేదన్నమాట. ఓన్లీ దోశలాగా వేసాను. చూడండి, కొత్త పెనం మీద మన దోశ బాగానే వచ్చిందండి. ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను, దోశ అయితే బాగానే వచ్చింది. చూడండి, చట్నీ కూడా తాలింపు పెట్టేశాను. మా పాప లంచ్ బాక్స్ కూడా సర్దేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.